హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో మహిళలకు ఈరోజే చీరల పంపిణీ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా చీరల పంపిణీ అయితే జరగబోతుంది. వీరికి డైరెక్ట్గా DBT ద్వారా రెండు వేలు అకౌంట్లో జమ ఈరోజు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు చాలా చాలా గుడ్ న్యూస్లు అయితే వచ్చినాయి. అయితే అన్నీ అందిస్తానండి ఈరోజు వీడియోల్లో. ప్రస్తుతానికి ఈ వీడియో ద్వారా ఒక రెండు గుడ్ న్యూస్లు అయితే మీకు అందించబోతున్నానండి. తెలంగాణలో మహిళలకి డ్వాక్రా సంఘాల్లో ఉండే మహిళలకి రెండేసి పట్టు చీరలు అయితే ఇస్తామని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రి సీతక్క అయితే చెప్పారు కదా అండి. అవి ఈరోజు ఒక్క చీర మాత్రమే పంపిణీ చేస్తారంట. అది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం కాబోతుంది. అంతేకాకుండా ఈరోజు పిఎం కిసాన్ సన్మాన్ నిధి డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. నరేంద్ర మోడీ గారు ఈరోజు బటన్ అయితే నొక్కిన తర్వాత కంపల్సరీగా రైతుల అకౌంట్లోకి డైరెక్ట్గా DBT ద్వారా అమౌంట్ అయితే రిలీజ్ కాబోతుందండి. ఈ DBT సిస్టమ్ ద్వారా రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ కావాలి అంటే రెండు వేల రూపాయలు ఈసారి అయితే కంపల్సరీగా ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించుకోవాలంటండి. ఈ ట్వంటీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కంపల్సరీగా మీకు రావాలి అంటే రైతులందరూ కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ అప్డేట్ అయితే చేయించుకోవాలంట. అలా చేయించుకొని వారికి ఈసారి అయితే డబ్బులు రిలీజ్ కావంట అండి. అయితే దీనికి సంబంధించిన పక్కా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇప్పుడు అందిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి సంబంధించిన అప్డేట్. నేడు పిఎం కిసాన్ నిధులు విడుదల, తమిళనాడులో రిలీజ్ చేయనున్న ప్రధాని మోడీ. ప్రధాన మంత్రి కిసాన్ సన్మాన్ నిధి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు నేడు విడుదల కానున్నాయి. తమిళనాడులోని కోయంబత్తూరులో జరిగే కార్యక్రమంలో ప్రధాని మోడీ ఈ నిధులను విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ తెలిపింది. అనంతరం తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ కానున్నాయి. పిఎం కిసాన్ లబ్ధిదారులకు ఈకేవైసీ తప్పనిసరి ప్రభుత్వం తెలిపింది. ఈకేవైసీ పూర్తి చేయని రైతులు తాజా పిఎం కిసాన్ నిధులు అందుకోలేరని పేర్కొంది. కాగా పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం దేశంలోని అర్హత కలిగిన రైతులకు ఏడాదికి ఆరు వేలు ఆర్థిక సాయాన్ని అందిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈ పథకాన్ని ప్రారంభించింది. సో చూశారు కదండి, రైతులందరూ కూడా కంపల్సరీగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కంపల్సరీగా ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఈసారి తమ్ముంటేనే మీరు ఈకేవైసీ అప్డేట్ చేస్తేనే, తంబేసి ఈకేవైసీ అప్డేట్ చేస్తేనే డబ్బులు పడతాయంట. ఇంతకుముందు సంవత్సరంలో వేసింది ఇప్పుడు సంవత్సరానికి ఇంకా అది అందుబాటులో ఉండదంటండి. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే రీసెంట్గా ఈ అప్డేట్ అనేది చేయించుకుంటారు, ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటారు వేలిముద్రలు వేసి, వాళ్ళకి మాత్రమే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు అయితే రిలీజ్ కానున్నాయంట. ఇలాగ ఈకేవైసీ చేయని వారికి డబ్బులు అయితే రా రావంటండి. సో దయచేసి మీకు దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వెంటనే ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. ఈరోజే పేమెంట్ అనేది రిలీజ్ కాబోతున్నాయి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ వేయని వారు ఉంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోండి. రైతులు మీరు తప్పకుండా చేయించుకుంటేనే డబ్బులు అయితే వస్తాయంట. ఎవరు దయచేసి పోగొట్టుకోకండి, కంపల్సరీగా ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించుకోండి. ఇంకొకటి, ఈరోజు చీరల పంపిణీ అయితే జరగబోతుంది. మహిళలకి ఇస్తామన్న చీరలు అయితే డ్వాక్రా సంఘాల వాళ్ళకి ఈరోజు పంపిణీ జరగబోతుంది. అది కూడా ఒక్క చీర మాత్రమేనంటండి. ఇంకొక చీర అయితే పెండింగ్ పెట్టారు, మళ్ళీ అది ఎప్పుడు ఇస్తారనేది కూడా చెప్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ చీరల పంపిణీ జరగబోతుంది. దానికి సంబంధించిన అప్డేట్ కూడా చూద్దామండి. ఇప్పుడు నేటి నుంచి ఇందిరమ్మ చీరల పంపిణీ, రాష్ట్రంలోని కోటి మంది మహిళలకు లబ్ధి. మొదట గ్రామీణ ప్రాంతాలు, ఆ తర్వాత పట్టణాల్లో పంపిణీ. నేడు నెక్లెస్ రోడ్లో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం. కోటి మంది మహిళలకు చీరలను అందించాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం తీసుకుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందిరమ్మ చీరలకు సంబంధించి మంగళవారం మంత్రి సీతక్కతో కలిసి ఆయన ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. అర్హులైన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరను అందించాలని అధికారులకు సూచించారు. బుధవారం దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభించనున్నారు. నేడు హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇందిరమ్మ చీరల పంపిణీని ఆయన ప్రారంభిస్తారు. నేడు సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలతో సీఎం మాట్లాడనున్నారు. అనంతరం గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ చీరల పంపిణీ మొదలు కానుంది. చూశారు కదా అండి, ముందుగా నెక్లెస్ రోడ్లో ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారంట. దాని తర్వాత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో ఆ మహిళలతోటి మాట్లాడి వారికి అయితే చీరల పంపిణీ కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తున్నామని చెప్తారంట. అయితే ముందుగా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి చీరల పంపిణీ అనేది జరుగుతుందంట. ఆ తర్వాత పట్టణ ప్రాంతాల్లో ఇక పంపిణీ చేస్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో రైతులకు సంబంధించి ఈకేవైసీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఉంది కాబట్టి తప్పనిసరిగా రైతులందరికీ కూడా షేర్ చేయండి. దయచేసి షేర్ చేయమని ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది పాపం కష్టపడి నిజంగా కష్టపడే రైతులకి ఈకేవైసీ లేకపోవడం వల్ల డబ్బులు అయితే మిస్ అయిపోతారండి. దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హై పాయింట్స్ వస్తే కనుక దయచేసి హై పాయింట్స్ మీకు నచ్చినంత వరకు ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి. మీరు ఇచ్చే పాయింట్స్ వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you.